అందరూ బాగున్నారండి. ఈరోజు నేను దోసకాయ టమాటాతో అయితే కూర చేస్తున్నాను. చూడండి ఎంత గుజ్జుగా ఉందో. ఇలా అయితే వచ్చిందండి. మన పెద్దవాళ్ళు ఇలాగే చేసుకునేవాళ్ళు. అన్నం కూడా బాగా కలిసిద్ది, చాలా రుచిగా ఉంటుందండి. అందుకోసం నేను స్టవ్ వెలిగించుకొని ధనియాలు, మెంతులు, జీలకర్ర, కరివేపాకు అయితే వేయించేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటానండి నేను. ఎందుకంటే నేను ఒట్టి కారం వేస్తున్నాను కదా, సంబార్ కారం లేదు. అందుకోసం సంబార్ కారం ఉన్న వాళ్ళైతే ఈ పొడి తయారు చేసుకోవటం అవసరం ఉండదండి, సంబార్ కారం వేసుకోవచ్చు, బాగుంటుంది కూర. ఇప్పుడు బాండీలో ఆయిల్ వేసి వేడైన తర్వాత తిరగమాత గింజలు అయితే వేసి కలిపిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసాను. అవి కలుపుకున్న తర్వాత వేగినాక కాస్త కరివేపాకు, పసుపు అయితే ఒక స్పూన్ వేసానండి. తర్వాత ఇలా సన్నసగమైన కలుపుకుంటూ ఉండాలి. పసుపు తాలింపులో వేస్తే మంచి కలర్ వచ్చింది కదా. దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా ఆ తాలింపులో వేస్తున్నాను నేను. ఈ ముక్కలు వేసినప్పుడు కొంచెం ఉప్పు కూడా వేసాను కదా, ముక్కలకు పట్టిద్దండి. ఈ ముక్కలు వేసిన వెంటనే నీళ్ళు అయితే అసలు పోయకూడదండి. నేను ఇప్పుడు వేయించిన పప్పులైతే మసాలా పొడిగా మిక్సీలో ఆడించుకుంటున్నాను. ఇలా పక్కన పెట్టేసుకొని మళ్ళీ కూర అయితే కలపెట్టుకుంటున్నాను నేను. ఈ ముక్కలలో ఉన్న నీరే కూర మొత్తం ఉడికేలాగా వస్తే అలా బాగుంటుందండి కూర. మన ఇంట్లోదే కరివేపాకు ముందే తుంపేసుకొచ్చుకున్నానండి, రెండు రెమ్మలు. చూసారా, నేను అసలు చుక్క కూడా నీళ్ళు పోయలేదండి. ముక్కలు తాలింపులో వేయంగానే కొంతమంది నీళ్లు పోస్తారు, అలా పోస్తే కూర అంతగా రుచిగా రాదండి. ఇలా చేసుకుంటే టమాటా ముక్క కూడా మెత్తగా ముక్కలుగా లేకుండా మగ్గిద్దండి, కూర గుజ్జుగా ఉంటుంది. ఇది మన ఇంట్లో మునగాకు పొడి చేసుకున్నాను నేను. ఆకులు దూసి ఆరబెట్టుకొని ఒక గాజు సీసాలో భద్రపరుచుకుంటే ఇలాంటి కూరలో, ఇగుర్లో, పులుసు కూరల్లో, పప్పుచారుల్లో కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఆకుకూరగా విడిగా తినటం అందరూ ఇష్టపడరు కదా, అందుకోసం ఇప్పుడు తయారు చేసుకున్న ఈ మసాలా పొడి కూడా వేసానండి నేను. ఇలా కలుపుకోవాలి. చూడండి, బాండి నిండా వచ్చిన ముక్కలు మొత్తం కూడా గుజ్జులాగా వచ్చింది. ఇప్పుడు ఒక స్పూను కారం వేసాను, ఒట్టి కారమే కదా. ఒక గిద్దగోళ్ళు ఇవ్వండి నీళ్ళైతే పోసాను నేను. ఎందుకంటే ఈ వేసిన పచ్చికారం పొళ్ళు మొత్తం పచ్చి వాసన అయితే పోవాలి కదా, అందుకోసం. చూడండి ఎంత గుజ్జుగా వచ్చిందో కూర. మునగాకు పొడి వేసుకున్నా కూడా కూర మంచి రుచి అయితే వచ్చిద్దండి, చక్కగా కలిసిద్దండి. ఇలా ఉంటే కూర అన్నంలోకి. మన పెద్దవాళ్ళు కూడా ఇలాగే చేసుకునేవాళ్ళు కదా. అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే అసలు వేయరు, మసాలాలు కూడా వేయరండి. అన్నం కూడా రెడీ అయింది. ఇలా చేసుకోండి, కూర చాలా బాగుంటుంది.